ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. మహిళా సంఘాలకు సంబంధించి రెండు శుభవార్తలు చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, దాంతోపాటు మరొక కొత్త పథకం సంబంధించి ప్రారంభించారనమాట. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. మొట్టమొదటిది వచ్చేసి తెలంగాణలో మహిళా సంఘాలకు సంబంధించి రెండు శుభవార్తలు చెప్పారు కదా, అవి ఏంటిదని తెలుసుకుందాం. డ్వాక్రా మహిళలకు సంబంధించి ఫైబర్ గ్రిడ్ అనేది, అంటే తెలంగాణ ఫైబర్ గ్రిడ్ అంటే ఇంటింటికి ఏదైతే దాదాపు మూడు వందల రూపాయల్లోనే ఇటు ఇంటర్నెట్తో పాటు డిష్ అనేది అందిస్తున్నారన్నమాట. ఇందుకు సంబంధించి మరో ఆరు నెలల్లో ఇది కంప్లీట్ అయ్యే విధంగా ప్రభుత్వం చర్యలు చేసింది. అయితే ఇప్పుడు గుడ్ న్యూస్ ఏం చెప్పారు ఏంటంటే ఫైబర్ గ్రిడ్ సంబంధించి నాలుగు లక్షల రూపాయల నుంచి ఐదు లక్షల వరకు లోన్లు అనేది మనకి ఇక్కడ డ్వాక్రా మహిళా సంఘాలకు లోన్లు అనేది తీసుకోవచ్చు అనమాట. దీనివల్ల సంస్థ ద్వారా అందించే రుణాలు లబ్ధి అయితే ఐదేళ్ళలో మళ్ళీ ఇవి రుణాలు తీసుకున్న తర్వాత ఐదేళ్ళ తర్వాత మళ్ళీ కూడా కట్టాలన్నమాట ఐదేళ్ల లోపు. అయితే వీటిని కొను అంటే ఇచ్చిన తర్వాత కేబుల్, రూటర్, వైఫై ఇవన్నీ కూడా కొనుగోలు చేసి ఇవన్నీ కనెక్షన్లకు అయితే అంత అమౌంట్ అవుతుంది. తర్వాత నెలవారీ ఛార్జీలు వసూలు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు డిష్ బిల్ ఎలా వసూలు చేస్తున్నాం అలాగో ఆ నెలకు పదిహేను వేల రూపాయలు మహిళలకు సంబంధించి ఆర్థికంగా మంత్లీ ఇన్కమ్ లాగా కనిపిస్తుంది అనమాట. ఇది ఒకటి గుడ్ న్యూస్, ఎందుకంటే సొంత కాళ్ళ మీద నిలబడే విధంగా. సో మరొకటి తెలంగాణలో మహిళా సంఘాలకు సంబంధించి ఏదైతే గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. ఇప్పటికే రైతులు పండించినటువంటి ధాన్యాన్ని గిడ్డంగులు ఉంటాయి కదా, గిడ్డంగుల దగ్గర నిల్వ చేస్తూ ఉంటారు. సో మంచి రేట్ వచ్చిన తర్వాత అమ్ముకుందాం అని చెప్పేసి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా society for the elimination elimination of rural poverty అంటే సెర్ఫ్ ఆధ్వర్యంలో మినీ గోదాముల నిర్మాణకు అంటే ఇప్పుడు వీళ్ళకు బాధ్యత అప్పగించడంతో ఇందులో ఒక్కొక్క గోదాము నిర్మాణానికి పదిహేను లక్షలు కేటాయించింది. ఈ గోదాములు నిర్మించి మహిళా సంఘాలకు అప్పగించాలని చూస్తున్నారు అనమాట. సో ఇప్పుడు వాళ్ళే ఎంత దానికి రెంట్ కావచ్చు అన్ని రకాలు వస్తాయి కాబట్టి డైరెక్ట్ ఈ రకంగా కూడా ఉపయోగపడే విధంగా గిట్టుబాటు ధర రానప్పుడు ధరలు అమ్ముకొని నష్టపోకుండా దాన్ని నిల్వ చేసుకుని మినీ గోదాముల నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మినీ గోదాముల నిర్మాణానికి ఇప్పటికే స్థలాలు గుర్తించి మళ్ళా నిర్మాణ పనులు కూడా చేపట్టారు. ఆ రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనభై నాలుగు మినీ గోదాములు నిర్మిస్తున్నాం. అందులో వంద గోదాములు నిర్మాణ బాధ్యతల మహిళా సంఘాలకు అందించడం జరుగుతుంది అనమాట. గోదా అంటే దీనివల్ల వీళ్ళకు కాస్త ఉపాధి కలుగుతుంది, పకడ్బందీ చర్యలు అయితే ఉంటాయని చెప్పేసి మొత్తం రెండు రకాల గుడ్ న్యూస్ అనమాట. ఇప్పటికే మరి ఆ మహిళా సంఘాలకు సంబంధించి మనకి ఏం చేస్తున్నారంటే ఆ చిన్నపిల్లలకు సంబంధించి అంటే స్కూల్ యూనిఫామ్లు కుట్టడం ఇలాంటివి వంటలు ఇవన్నీ కూడా వారికి అప్పగించడం జరిగింది. కొత్త పథకం ఏంటంటే ఇప్పుడు హైదరాబాద్ కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో ఉన్నారు కదా. సో ఇక్కడ వచ్చేసి ప్రస్తుతం ఏదైతే హైదరాబాద్ నగరవాసులకు గుడ్ న్యూస్ చెప్పడం, ఐదు రూపాయలకే మనకు మధ్యాహ్న భోజనం పద్ ఏదైతే అందిస్తూ ఉంటారు అన్నపూర్ణ కేంద్రాలు ఒక స్టాల్లా ఏర్పాటు చేసి ఆడ ఐదు రూపాయలు ఇస్తే ఇంత అన్నం, రైసు, పప్పు ఇలాంటివి అయితే ఇస్తారు కదా. దాంతోపాటు మధ్యాహ్నం పూట మాత్రమే చాలామంది నిరుపేదలకు అందరూ కూడా తీసుకుంటారు కాబట్టి ఇప్పుడు దీంట్లో భాగంగా ఐదు రూపాయలకు కడుపు నిండా భోజనం పెడుతుంటే ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి జిహెచ్ఎంసి ఆధ్వర్యంలో మరొక గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఏదైతే నూతన శైలి డివిజన్కు ఒకటి చొప్పున నూట యాభై ఇందిరమ్మ క్యాంటీన్లు ఏర్పాటు చేయడం, దాంతోపాటు పూర్తిగా శాశ్వతంగా స్థలాన్ని ఏర్పాటు చేయడం. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ క్యాంటీన్ల ద్వారా బ్రేక్ఫాస్ట్, ఇప్పుడు క్యాంటీన్లు అంటే ఏదైతే ఇప్పుడు బయట తింటే ముప్పై రూపాయలు అవుతుంది, ముప్పై ఐదు రూపాయలు అవుతుంది. సో ఇక్కడ మనకు ఐదు రూపాయలు ఆ లోపు ఏమేమి ఇస్తారు ఏంటంటే ఇక్కడ ఇడ్లీ, పొంగలు, ఉప్మా, పూరి వంటి టిఫిన్లు ఏదో ఒకటి ప్రతిరోజు అందించనున్నట్లు కూడా తెలుస్తుందన్నమాట. ఇందుకు సంబంధించి అధికారులు త్వరలోనే విడుదలయ్యే అవకాశాలు అయితే ఉంది అధికారిక ప్రకటన. సో దీనివల్ల చాలా ఖర్చు తగ్గుతుంది, పేదలకు కడుపు నిండా భోజనం అందుతుందనే విధంగా ఇందిరమ్మ క్యాంటీన్ల పేరుతో ఐదు రూపాయలకే బ్రేక్ఫాస్ట్ అయితే మనకు అందించాలని ప్రభుత్వం భావిస్తుందన్నమాట. సో ఇది చాలా కొత్తగా పథకం, ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంటేషన్ చాలా మందికి ఉపయోగపడుతుంది. ప్రస్తుతం అయితే హైదరాబాద్ పరిధిలో అమలు చేయాలని చూస్తున్నారనమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు.